హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అమ్మ వాళ్ళ హోటల్లో చేసే క్యాటరింగ్ స్టైలు సొరకాయ ఫ్రై ఏ విధంగా తయారు చేసేసుకోవాలో చూసేద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం లేకుండా తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. ఈ ఫ్రై కోసము మూడు మీడియం సైజు సొరకాయలను అయితే పీల్ తీసేసుకొని ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పొడుగ్గా సన్నగా అయితే పీసెస్ కట్ చేసేసుకోవాలండి. ఈ ఫ్రైకి ఈ విధంగా కట్ చేసేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. చూశారు కదా, సొరకాయ ముక్కలు అన్నీ అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టేసేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి నూట యాభై గ్రాములు శనగపిండి అయితే వేసేసుకోవాలి. అదేవిధంగా నూట యాభై గ్రాములు కార్న్ఫ్లోర్ను కూడా వేసేసుకోవాలి. కొంచెం ఫుడ్ కలర్ను కూడా వేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోండి. దీంట్లోకి వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సొరకాయలో కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం అయితే స్టవ్ వెలిగించేసుకుని బాండీ పెట్టేసేసుకుని ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కాక మనం ముందుగా ప్రిపేర్ చేసేసుకున్న సొరకాయ ముక్కలను కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకును కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని అయితే వేరొక బౌల్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు అదే విధంగా మిగిలిన సొరకాయ ముక్కలను కూడా ఫ్రై చేసేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా అన్ని సొరకాయ ముక్కలను అయితే ఫ్రై చేసేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి సరిపడినంత కారం అయితే వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. దీంట్లోకి ఉప్పేమీ యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే ఇక్కడ చిన్నులపాయ కారం అయితే వేసుకుంటున్నారు, అందుకని చెప్పేసి ఉప్పేమీ యాడ్ చేయట్లేదు. దాంట్లోకి ఉప్పు ఉంటుంది కదా. ఈ విధంగా చిన్నులపాయ కారాన్ని వేసుకొని ఒకసారి అయితే ఈ విధంగా కలిపేసేసుకోవాలి. అంతేనండి, ఈజీగా క్యాటరింగ్ స్టైల్లో సొరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe.